ఈరోజు Day 19, ఇంకొక 2 డేస్లో మన 21 days weight loss challenge complete అవబోతుంది. అండ్ 21 నేను మీకు నా రిజల్ట్ అంటే weight loss, inch loss result మొత్తం షేర్ చేస్తాను. అండ్ ఆ రోజే ప్లాట్యూ డైట్ కూడా షేర్ చేస్తాను. ఎవరైతే వెయిట్ లాస్ స్టక్ అయ్యి బాధపడుతున్నారో వాళ్ళ కోసం. ఇంకొక 3 డేస్లో 2025 కంప్లీట్ అయిపోయి 26లోకి ఎంటర్ అవబోతున్నాం. నేనైతే చాలా ఎక్సైటెడ్గా అండ్ చాలా హ్యాపీగా ఉన్నాను. 2025 ఎవ్రీ ఇయర్ మనం ఇయర్ రివ్యూ వీడియో షేర్ చేస్తాం కదా, ఆ వీడియో నేను షేర్ చేస్తాను. అక్కడ నా ఎక్స్పీరియన్స్, మీ ఎక్స్పీరియన్స్ అందరం షేర్ చేసుకొని చాలా మాట్లాడుకుందాం మనం. సో ఈరోజు Day 19 మార్నింగ్ డ్రింక్ వచ్చేసి నేను అలోవెరా క్యూబ్స్ నేను స్టోర్ చేసి పెట్టుకున్నాను కదా, అవే కొంచెం వామ్ వాటర్ తీసుకుని ఒక 3 క్యూబ్స్ అందులో మిక్స్ చేసేసుకుని తాగాను. అది స్కిన్కి చాలా మంచిది, హెల్త్కి చాలా మంచిది, వెయిట్ లాస్లో ఉన్నప్పుడు ఇంకా చాలా మంచిది, ఫ్యాట్ లాస్కి హెల్ప్ చేస్తుంది. ఈరోజు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి బేసన్ చీలా. ఇది నాకు చాలా సింపుల్గా అయిపోతుంది అండ్ చేసుకోవడం ఈజీ, తినడం ఈజీ, పెద్ద పని ఉండదు. నాకు ఈ 21 days weight loss ఛాలెంజ్లో నాకు టఫెస్ట్ పార్ట్ అంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ తినడమే. ఎందుకంటే నేను కొన్ని ఇయర్స్గా అస్సలు నేను బ్రేక్ఫాస్ట్ అనేది తిననే తినట్లేదు. ఎందుకంటే ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ నా బాడీకి అలవాటు చేసేసుకొని నేను అలా ఉన్నాను కాబట్టి నాకు అసలు బ్రేక్ఫాస్ట్ అనేది లేదు. ఇంట్లో వాళ్ళందరూ బ్రేక్ఫాస్ట్ చేసినా, ఎక్కడైనా ఫంక్షన్కి వెళ్ళినా, ఏదైనా ఊరు వెళ్ళినా సరే నేను బ్రేక్ఫాస్ట్ని కంప్లీట్గా మర్చిపోయాను అనమాట. బట్ ఇప్పుడు ఈ 21 డేస్గా నేను ప్రతిరోజు బ్రేక్ఫాస్ట్ తింటమే నాకు టఫెస్ట్ పార్ట్ అనమాట. మిగిలిన మీల్స్ అన్నీ నాకు చాలా ఏమంత కష్టంగా అనిపించలేదు, కానీ ఇదే కొంచెం కష్టం. మీ దగ్గర అలోవెరా జెల్ క్యూబ్స్ లాగా లేకపోతే ఫ్రెష్ అలోవెరా కొంచెం ఒక పల్ప్ తీసుకొని ఒక 1 టేబుల్ స్పూన్కి మిక్సీ పట్టేసుకొని ఆ వాటర్ తాగేసేయండి. అండ్ బ్రేక్ఫాస్ట్ ఆప్షన్స్ ఎన్నో ఈ 21 డేస్లో మనం ఎన్ని రెసిపీస్ షేర్ చేసామో, అంతకుముందు మన డైట్ వీడియోస్లో ఎన్ని రెసిపీస్ ఉన్నాయి. సో బేసన్ చీలా ఏంటంటే ఈజీ, ఫిల్లింగ్గా ఉంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. బేసన్ ప్లేస్లో మీకు పడదు అనుకుంటే ఓట్స్ పౌడర్ అనేది బెస్ట్ ఆప్షన్. రాజ్మా ముందు రోజు నానబెట్టుకొని రాజ్మా సలాడ్ చేసుకోండి, రాజ్మా తోటి కిచిడి చేసుకోండి, ఇంకేమైనా యాడ్ చేసుకుని అందులో ఓట్స్ కానీ ఇంకేమన్నా. బట్ బేసన్ ఏంటంటే ప్రోటీన్ రిచ్ అండ్ మనకి తినడానికి కూడా ఈజీగా చేసుకోవడానికి ఉంటుంది అని చెప్పి నేను బేసన్ యాడ్ చేసుకున్నాను. ఓన్లీ బేసన్ మీరు తినలేకపోతే ఈక్వల్ పోర్షన్స్లో బేసన్, గోధుమ పిండి, ఓట్స్ పిండి తీసుకొని మీరు రొట్టెలాగా చేసుకోవచ్చు, లేదంటే దోశలాగా వేసుకుని తినేసేయచ్చు. నేను కొంచెం అల్లం పచ్చడి పెట్టుకున్నా, మీరు కావాలంటే సలాడ్ పెట్టుకోండి. ఆ తర్వాత ఒక గ్రీన్ టీ తీసుకోండి, లేదంటే అందులో ఒక ఫ్రూట్ ఏదైనా కొంచెం బనానా, హాఫ్ బనానా అయినా, ఒక గోవా అయినా, యాపిల్ అయినా తినండి, ఏదో ఒక ఫ్రూట్ తినండి. అండ్ ఇక్కడ లంచ్లోకి నేను ఈరోజు అసలు ఏమీ తినాలని లేదు, చేసే ఓపిక లేదు. ఫస్ట్ థింగ్ సైనస్ ఇప్పుడిప్పుడు తగ్గిపోతుంది అనమాట. అందరూ మెసేజ్ చేసి అడుగుతూ ఉన్నారు, అక్క ఎలా ఉంది, తగ్గిందా అని చెప్పి. పర్వాలేదు, ఈరోజు అసలు నాకు నార్మల్ ఉందన్నమాట. చలి కూడా కొంచెం తగ్గింది. మీరున్న ప్లేసెస్లో అసలు మీరు ఎక్కడెక్కడి నుంచి మన వీడియోస్ చూస్తున్నారు, ఏ ప్లేస్ నుంచి చూస్తున్నారు, మీకు చలి ఎలా ఉంది అనేది డెఫినెట్గా నాతో కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అండ్ మీ న్యూ ఇయర్ ప్లాన్స్ ఏంటి, ఎంత ఎక్సైటెడ్గా ఉన్నారు, అసలు రిజల్యూషన్ ఏంటి, 2025లో ఏం రిగ్రెట్ అవుతున్నారు అనేది కూడా నాతో కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. క్యారెట్ రైస్ అంటే సింపుల్. నేను ఇక్కడ ఈ రైస్ ఇంత పొడి పొడిగా రావడానికి కారణం ఏంటి అనుకోవచ్చు, మీకు ఎక్కువలాగా కనిపిస్తుందేమో, అది గుప్పెడు కూడా లేదు రైస్, బ్రౌన్ రైస్ అనమాట.
ఏమంటారు వీటిని, దంపుడు రైస్. సో నేను ఆ రైస్ ముందు ఇత్తడి గుండిగా ఉంది నా దగ్గర చిన్నది, దానిలో కుక్ చేసేసుకున్నా. కావాలంటే మీరు ప్రెషర్ కుక్ అయినా చేసుకోవచ్చు, బట్ నానాలి రైస్ అనేది కనీసం మినిమం 2-3 అవర్స్ అయినా నానాలి. నేను బ్రేక్ఫాస్ట్ టైంలోనే మధ్యాహ్నం రైస్కి నేను రైస్ నార్మల్ వైట్ రైస్ అయినా నేను నానబెట్టేసుకుంటా, ఎందుకంటే అది మనకి చాలా మంచిది అలవాటు. ఇప్పుడు కాదు, మనకి ఎప్పటి నుంచో పెద్దోళ్ళ దగ్గర నుంచి వచ్చిందనమాట అలవాటు. సో నేను ఇక్కడ క్యారెట్ తీసుకున్నా కదా, క్యారెట్ ప్లేస్లో ఇంకేమైనా తీసుకోండి, మీకు ఏది కావాలంటే అది. సో నాకు ఇలా ఫ్లేవర్డ్ రైస్ ఏమొద్దు, నేను ఏదైనా ఇట్లా రైస్ కర్రీస్ పెట్టుకొని తింటాను అని అంటే చక్కగా రైస్ కుక్ చేసుకోండి. 100 గ్రామ్స్ రైస్, వైట్ రైసే తీసుకోండి. మీరు రోజు ఇంట్లో అందరికీ ఏవైతే వండుతారో అదే రైస్ ఒక 100 గ్రామ్స్ తీసుకొని ఒక పప్పు, ఒక వెజిటేబుల్ కర్రీ, సాంబార్, ఏదైనా చికెన్ కర్రీ లేదా ఫిష్ కర్రీ, ప్రాన్ కర్రీ, మీకు ఏది కావాలంటే అది. ఏమీ లేకపోతే ఒక ఆమ్లెట్, 2 ఎగ్స్ ఆమ్లెట్ వేసుకుని మంచిగా ఒక పప్పుతోటి పెరుగన్నంతో అయినా సరే తినేసేయండి. మధ్యాహ్నం రైస్ తినచ్చు, ఎటువంటి ప్రాబ్లం లేదు. నేను స్లోగా ఫిబ్రవరి నుంచి నేను వైట్ రైస్ కూడా స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నా. ఇంతకు ముందు కూడా నేను వైట్ రైస్ ఏం అంత ఇష్టంగా తినేదాన్ని కాదు. మీ అందరూ నన్ను రెగ్యులర్గా ఫాలో అవుతే నేను ఎప్పుడు మిల్లెట్సే తినేదాన్ని. సో నాకు ఈ బ్రౌన్ రైస్ తినడము, కిన్వా, ఓట్స్ ఇలాంటి రెసిపీస్ ఏమైనా చేసుకుని తినడం నాకు పెద్ద ప్రాబ్లం కాదు. ఎందుకంటే నేను ఇప్పుడు కాదు ఎప్పటి నుంచో మిల్లెట్సే తింటున్నాను కాబట్టి నాకు అంత ఇబ్బందిగా అనిపించట్లేదు. చాలామంది నన్ను అడుగుతున్న డౌట్, వైట్ రైస్ లేకుండా మీకు ఎలా తింటున్నారు, ఎలా తింటున్నారు అంటే నాకు ఎప్పటి నుంచో అలా అలవాటు అయిపోయింది. స్టార్టింగ్లో కొంచెం కష్టంగా అనిపిస్తుంది, కానీ పోను పోను మనం ఏమైతే ఇంట్లో కర్రీస్ చేసుకుంటున్నామో అవన్నీ మనం మిల్లెట్స్తో తినేయచ్చు అనమాట. సో ఇక్కడ నైట్ డిన్నర్లోకి నేను ముందు రోజు శనగలతో తిన్నాను కదా. సో ఆ రోజు ఏమైందంటే నాకు శనగలు మిగిలిపోయినాయి అనమాట. అవి నేను ఏం చేశానంటే నాకు ఇంకేం రెసిపీ చేయడానికి లేదని చెప్పి అవి స్ప్రౌట్స్ పెట్టేశాను. దానిలోకి కొంచెం పెసరపప్పు, పెసలు కూడా నానబెట్టేసి అవి నేను స్ప్రౌట్స్ పెట్టేసుకున్నాను అనమాట. అదే నేను ఇంకా స్ప్రౌట్స్ సలాడ్ చేసుకొని నైట్ డిన్నర్లోకి ఆ కొంచెమే, అది తినడానికి కూడా నేను చాలా ఇబ్బంది పడ్డాను, తినలేకపోయాను. సో ఆ కొంచెం తినేసాను అనమాట. మీకు ఆప్షన్స్ చాలానే ఉన్నాయి, ఏదైనా తీసుకోవచ్చు, but portion control is the key అనమాట. నేను నైట్ డ్రింక్లోకి నేను కొంచెం సోంపు, మెంతులు ఎక్కువగా ఇదే తీసుకుంటున్నా. మార్నింగ్ కూడా ఇదే తీసుకోండి, ఏం నష్టం లేదు. అండ్ ఇది చాలా ఫాస్ట్గా ఫ్యాట్ని కట్ చేస్తుంది, ఫ్యాట్ని మన బాడీలో నుంచి ఎలిమినేట్ చేస్తుంది అండ్ మనకి మంచిగా అనిపిస్తుంది అనమాట. అండ్ తిన్నవన్నీ మంచిగా డైజెస్ట్ అవుతాయి. సో రేపు మంచి వీడియోతోటి కలుసుకుందాం. అప్పటి వరకు సర్వే జన సుఖినో భవంతు.